ఏపీలో ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. కూటమిని గెలిపించుకోవాలని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మూడు పార్టీలను ఢీకొట్టి మరోసారి అధికారం చేపట్టాలని జగన్ తీరిక లేకుండా ప్రచారాలు చేస్తున్నారు. ఏం చేశారో చెప్తూ జగన్, గెలిపిస్తే ఏం చేస్తారో చెప్తూ పవన్, చంద్రబాబు ప్రజల్లోకి వెళ్తున్నారు. తక్కువ టైంలోనే ఎక్కువ ప్రాంతాలు కవర్ చేసేలా షెడ్యూల్ రెడీ చేసుకుని అన్ని ప్రాంతాలు చుట్టేస్తున్నారు. ఇందులో భాగంగానే జగన్ నిన్న అనంతపురంలో రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షోలో జగన్ వెళ్తున్న సమయంలో ఆయన పైకి చెప్పులు విసిరారు గుర్తు తెలియని వ్యక్తులు. ఆ చెప్పు జగన్ వరకు రీచ్ అవ్వకపోయినా వీడియోలో మాత్రం చాలా క్లియర్గా కనిపించింది. ఈ వీడియో చూస్తే ఎవరో కావాలని చెప్పు విసిరినట్లు క్లియర్గా అర్థమవుతుంది. ఎంత కాదనుకున్నా జగన్ ఏపీకి సీఎం. దీంతో ఆయన మీదకు చెప్పు విసిరింది ఎవరు అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇదే విషయంపై స్థానిక వైసీపీ కార్యకర్తలు, నాయకులు టీడీపీని ప్రధానంగా టార్గెట్ చేస్తున్నారు. టీడీపీ కార్యకర్తలే ఈ పని చేశారని చెప్తున్నారు. మూడు పార్టీలు కలిసి వచ్చినా జగన్ వచ్చిన ఆదరణ తమకు రావడం లేదన్న అక్కసుతో ఈ పని చేశారని చెప్తున్నారు. జగన్ చుట్టూ తామంతా ఉన్నామని, ఇలాంటి దాడులు జగన్ను రీచ్ అవ్వకుండా అడ్డుకుంటామని చెప్తున్నారు. అయితే ఇదే విషయంలో టీడీపీ కార్యకర్తలకు కూడా వైసీపీ నేతలకు కౌంటర్ ఇస్తున్నారు. టీడీపీ మీద బురద చల్లేందుకు వైసీపీ కార్యకర్తలే ఈ పని చేశారని చెప్తున్నారు. ఇలా దాడులు చేయించుకుని అధికారం చేజిక్కించుకోవడం వైసీపీకి వెన్నతో పెట్టిన విద్య అంటూ ఆరోపిస్తున్నారు. రాయలసీమ వైసీపీకి మంచి పట్టున్న ప్రాంతం. గత ఎన్నికల్లో కూడా ఈ ప్రాంతం నుంచి వైసీపీకి ఎక్కువ సీట్లు కూడా వచ్చాయి. దాడి చిన్నదే అయినా అది నేరుగా జగన్ మీద జరగడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ఈ విషయంలో ప్రస్తుతం అనంతపురం టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య మాటలు యుద్ధం నడుస్తోంది. చెప్పు విసిరింది ఎవరో అన్న సంగతి పక్కన పెడితే ఎన్నికల వేళ అనంతపురం జిల్లాలో ఇది హాట్ టాపిక్గా మారింది.